తమిళనాట సినీ ప్రముఖులు రాజకీయాల్లోకి వచ్చి సంచలనాలకు తెరలేపడం కొత్తేమీ కాదు. కానీ ప్రస్తుతం తమిళనాట సినీ నటుల రాజకీయ పార్టీలు పొత్తుల కోసం వెంపర్లాడడం కాస్త హాట్ టాపిక్ గా మారింది. తమిళనాట సినీ ప్రముఖులు స్థాపించిన రాజకీయ పార్టీలు ఇతర పార్టీలతో పొత్తుల కోసం ఆరాటపడుతున్నాయా? పొత్తు లేకుండా ఆయా పార్టీలు ఎన్నికల్లో ప్రభావం చూపించలేకపోతుండడమే అందుకు కారణమా?
దేశంలోని ఇతర రాష్ట్రాల రాజకీయాలతో పోలిస్తే దక్షిణాదిలోని తమిళనాడు రాష్ట్ర రాజకీయాల శైలి భిన్నంగా కనిపిస్తుంది. దేశంలోని మెజారిటీ రాష్ట్రాల్లో ప్రాంతీయ పార్టీలతో పాటు జాతీయ పార్టీలు ప్రభావం చూపిస్తాయి. అయితే తమిళనాట మాత్రం తమిళవాదం, ద్రవిడ భావాజాలం, భాషాభిమానం అన్నీ కలగలిపిలా రాజకీయం నడుస్తుంటుంది. దీంతో తమిళనాడులో ప్రాంతీయ పార్టీలకు తప్ప జాతీయ పార్టీలకు పెద్దగా స్కోప్ ఉండదు. ఒకవేళ ఉన్నా ఒకటి రెండు సీట్లకు మాత్రమే పరిమితమవుతుంటాయి. అందుకే ప్రాంతీయ పార్టీలు అడపాదడపా కొత్తవి పుట్టుకొస్తూనే ఉంటాయి. తమిళనాడులో చాలా కాలంగా డీఎంకే, అన్నా డీఎంకేల మధ్యనే తీవ్ర పోటీ నెలకొంటూ వస్తుంది. మరే పార్టీ అయినా ఈ రెండింటిలో ఏదో ఒక పార్టీకి మద్దతు పలకాల్సిందే అన్న విధంగా పరిస్థితులు ఉంటున్నాయి. అంతలా ఈ రెండు పార్టీలే ప్రభావం చూపుతున్నాయంటే అతిశయోక్తి లేదు. దేశంలో సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో తమిళ సినీ నటులు ఎవరి వ్యూహాల్లో వారున్నారు. ప్రస్తుతం తమిళనాట సినీ నటుల రాజకీయ పార్టీల సంఖ్య క్రమంగా పెరుగుతోంది. అయితే గతంలో మాదిరిగా రాజకీయాల్లో ప్రభావం చూపించలేకపోతున్నారు ప్రస్తుతం ఉన్న సినీ నటులు. దీంతో ఆయా నటుల రాజకీయ పార్టీలు తమిళనాట పొత్తులు కుదుర్చుకునేందుకు ఆసక్తిని చూపిస్తున్నాయి. కనీసం బలంగా ఉన్న డీఎంకే, అన్నా డీఎంకే వంటి బలమైన పార్టీలతో పొత్తు కుదుర్చుకోవడం ద్వారా అయినా తమ ప్రాబల్యాన్ని క్రమంగా పెంచుకోవాలని భావిస్తున్నాయి. ఇప్పటికే తమిళనాట రాజకీయ పార్టీని ఏర్పాటు చేసిన కమల్ హాసన్ అక్కడ పెద్దగా ప్రభావం చూపించలేకపోయారు. దీంతో లోక్సభ ఎన్నికల ముందు డీఎంకేతో పొత్తు పెట్టుకుంది కమల్ పార్టీ మక్కల్ నీది మయ్యం. రానున్న లోక్సభ ఎన్నికల్లో డీఎంకే కూటమికి అనుకూలంగా ప్రచారం చేస్తామని ప్రకటించింది. దీంతో ఎంఎన్ఎంకు ఒక రాజ్యసభ సీటును హామీ ఇచ్చింది డీఎంకే. తమిళ రాజకీయాల్లోకి ప్రవేశించిన మరో నటుడు శరత్ కుమార్ కూడా సార్వత్రిక ఎన్నికల వేళ కీలక నిర్ణయం తీసుకున్నారు. తన ఏఐఎస్ఎంకే పార్టీని బీజేపీలో కలిపారు. దీంతో బీజేపీపైనే ఎన్నో ఆశలు పెట్టుకున్నారు శరత్ కుమార్. బీజేపీలో తన పార్టీని విలీనం చేసే సమయంలోనే కేంద్ర నాయకత్వం శరత్ కుమార్కు మంచి పదవిని హామీ ఇచ్చినట్లు తెలుస్తోంది. దీంతో నటుడు శరత్ కుమార్కు జాతీయ స్థాయిలో ఉన్నత పదవి వస్తుందన్న ఆశతో ఉన్నారు. దీంతో శరత్ కుమార్కు ఈసారి పార్లమెంటు సీటు కానీ రాజ్యసభ సీటు కానీ ఇచ్చే అవకాశం ఉంది.
నాడార్ సామాజిక వర్గానికి చెందిన శరత్ కుమార్ను పార్లమెంట్ ఎన్నికల బరిలో ఉంచాలని బీజేపీ ఆలోచిస్తోంది. ఒకవేళ అది కుదరకపోతే శరత్ కుమార్ భార్య సీనియర్ నటి రాధికకు పెద్దల సభకు ఎంపిక చేసే అవకాశాలు ఉన్నాయి. దీంతో శరత్ కుమార్కు ఎలాంటి పదవి దక్కుతుందనేది చూడాలి. ఇటీవల మరణించిన డీఎండీకే అధినేత కెప్టెన్ విజయకాంత్ పార్టీ కూడా బీజేపీతో పొత్తు కోసం చూస్తోంది. విజయకాంత్ మరణించిన సమయంలో ప్రధాని మోదీ స్పందించడం, ఆ సమయంలో చెన్నైకి వచ్చిన సమయంలో విజయకాంత్కు నివాళులర్పించడం వంటివి చేశారు మోదీ. దీంతో విజయకాంత్ పార్టీ బీజేపీతో పొత్తు పెట్టుకుని ఒక రాజ్యసభ సీటును అడగాలని చూస్తున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే బీజేపీ ముందు ఎనిమిది పార్లమెంటు స్థానాలు, ఒక రాజ్యసభ సీటు ఇవ్వాలని చర్చలు జరిపారు. అయితే దివంగత నేత విజయకాంత్ మరణంతో ప్రజల్లో ఉన్న సానుభూతి పరంగా తమకు ఎక్కువ పార్లమెంటు సీట్లు కావాలని డీఎండీకే పార్టీ భావిస్తోంది. అవసరమైతే అన్నాడీఎంకేతో అయినా సరే లేక బీజేపీతో అయినా సరే పార్లమెంటు స్థానాలతో పాటు ఖచ్చితంగా రాజ్యసభ సీటు ఇచ్చేవారితోనే పొత్తులు పెట్టుకోవాలని డీఎండీకే నిర్ణయం తీసుకుంది. ఇలా సినిమా స్టార్లు వారి పార్టీలు లోక్సభ ఎన్నికల ముందే తమ కెరియర్ను సెట్ చేసుకునే పనిలో పడ్డాయి. తమిళనాడులో ఇటీవల కాలంలో సినిమా నటులు స్థాపించిన రాజకీయ పార్టీలు పెద్దగా ప్రభావం చూపించలేకపోతున్నాయని విశ్లేషణలున్నాయి. గతంలో ఉన్న పరిస్థితులతో పోలిస్తే ప్రస్తుతం ఉన్న సినీ నటుల రాజకీయ పార్టీలు ప్రజాభిమానం కూడగట్టుకోవడంలో విఫలమవుతున్నాయి. ఒకప్పుడు తమిళనాట ఎంట్రీ ఇచ్చిన సినీ నటుల పార్టీలు రాష్ట్ర రాజకీయాల్లో సంచలనాలకు తెరలేపాయి. కానీ ప్రస్తుతం ఎంతటి పేరు ప్రఖ్యాతులు ఉన్న సినీ నటులు రాజకీయాలకు వచ్చినా ఆ స్థాయిలో మాత్రం ప్రభావం చూపించలేకపోతున్నారు. అందుకే కావచ్చు రజనీకాంత్ వంటి అగ్రనటుడు రాజకీయాల్లోకి వస్తామని భావించినా ప్రస్తుతం ఉన్న రాజకీయ పరిస్థితుల్లో సత్తా చాటలేమని భావించారో ఏమో కానీ రాజకీయాల్లోకి అరంగేట్రం చేయలేకపోయారు. అందుకు కారణాలు ఏవైనా ఒకప్పటి పరిస్థితుల మాదిరిగా సినీ నటుల రాజకీయ పార్టీలకు ప్రస్తుతం తమిళనాట అనుకూల వాతావరణం లేదనే టాక్ సైతం వినిపిస్తోంది. తమిళనాట ఒకప్పుడు వెండితెరపై వెలుగు వెలిగి రాజకీయాలను కూడా శాసించిన వారిలో ముందుగా చెప్పుకునే పేరు ఎంజీఆర్. పంతొమ్మిది వందల డెబ్బై రెండు అక్టోబర్ పదిహేడున ఎంజీఆర్ అన్నాడీఎంకేను స్థాపించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుంచి పంతొమ్మిది వందల ఎనభై ఏడు వరకు తమిళనాడు సీఎంగా ఉన్నారు. ఇక ఎంజీఆర్ తర్వాత పార్టీ పగ్గాలు మరో నటి జయలలిత చేతిలోకి వెళ్లాయి. జయలలిత కూడా పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి తొంభై ఆరు వరకు, రెండు వేల ఒకటి రెండు వేల రెండు నుంచి రెండు వేల ఆరు వరకు, రెండు వేల పదకొండు నుంచి పద్నాలుగు వరకు, రెండు వేల పదిహేను నుంచి పదహారు మధ్యకాలంలో సీఎంగా పనిచేశారు. తమిళనాట ఎంజీఆర్, జయలలిత రాజకీయాల్లో తమదైన ముద్ర వేసి ముఖ్యమంత్రులుగా పాలన సాగించారు. అయితే ఆ తర్వాత వచ్చిన సినీ నటులు మాత్రం ఆ స్థాయిలో ప్రభావం చూపించలేకపోయారు. విజయకాంత్, శరత్ కుమార్, కమల్ హాసన్ వంటి నటులు సొంతంగా రాజకీయ పార్టీలను అధికారంలోకి తీసుకురావడంలో తడబడుతున్నారు. అందుకే డీఎంకే, అన్నాడీఎంకే, బీజేపీ వంటి పార్టీలతో జట్టు కడుతున్నారు. సార్వత్రిక ఎన్నికల వేళ సినీ నటులు వారి భవిష్యత్తు కోసం పొత్తులకు ఆసక్తి చూపిస్తుండడం కాస్త రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది.
లోక్సభ ఎన్నికల ముందు తమిళనాట రాజకీయాల్లో ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకున్నాయి. సినీ నటుల రాజకీయ పార్టీలు ఇతర పార్టీలతో పొత్తుల కోసం ఆరాట పడుతుండడం కాస్త రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది.